దగ్గర వర్క్ చేసుకుంటా, లేదంటే మార్కెట్కి వెళ్ళి షాప్ ఖరీదు చేసుకొని సరుకులు తీసుకుని వస్తుంటా. డిసెంబర్ మూడో తారీఖు నైట్ తొమ్మిదిన్నరకి నేను సరుకులు కొనుగోలు చేసి రిటర్న్ అవుతుండగా అక్కడ చుట్టుకూడ దాటుతుండగా ఏర్వాస గూడాల దగ్గర నన్ను వెనకమాలకి వచ్చి గుర్తు తెలియని వ్యక్తుల్లో ఇద్దరు స్కూటీ మీద వచ్చి పట్టును కొట్టారు. ఆ టైంలో నేను అమ్మటి వెళ్ళిపోయి మా బామర్ది గారికి ఫోన్ చేశాను. మా బాబాయ్ గారికి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి హాస్పిటల్ చూపించారు, గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకున్నా. సరేలే ఎవరో లేక సైకోలాగా ప్రవర్తించారు కానీ కంప్లైంట్ అయితే ఇవ్వలేదు సార్, ఎలా చేయించుకొని వచ్చేసా.
కంప్లైంట్ ఇచ్చావా అప్పుడు?
తర్వాత రెండోసారి నేను విజయవాడ మామూలుగా ఏది ఖరీదుకి వెళ్తుంటే పెదకాకాని టోల్గేట్ మధ్యలో యాక్సిడెంట్ చేయించారు. ఆ టైంలో కూడా నాకు సోయలేదు. అంబులెన్స్ వచ్చి తీసుకొచ్చి మన గవర్నమెంట్ హాస్పిటల్లో నేను ట్రీట్మెంట్ తీసుకున్నాము. ఆ తర్వాత అప్పుడు కూడా కంప్లీట్ ఇవ్వలేదు. మొన్న మాది కనిగిరి సార్.
మీ సొంత ఊరు ఏ ఊరు? ఓకే, ఇక్కడికి వచ్చి మరమరాలు.
ఇక్కడికి వచ్చి మరమరాలు మా పేరు.
మరి నువ్వు ఎట్లా కనుక్కున్నావు ఈ విషయాన్ని?
ఈ విషయాలంటే సార్ మామూలుగా అమ్మాయిని కొట్టారు కదా, ఇక్కడ పొడిచారు కదా, ఇక్కడ కూడా మొన్న పదిహేడో తారీఖు పొడిపించాడు అతనే, చేశారు నన్నే ఇండిసంతో మామూలుగా పొడిపించాడు.
అతనని ఎవరిని? ఆ.
ఇప్పుడు కూడా అడుక్కడుక్కు ఏది మనసులను పెట్టడం, షాప్ దగ్గర ఏదో చుట్టుపక్కల మాకు గుర్తు తెలని ఎత్తులను అక్కడక్కడ పెట్టి ఏది ఏం చేస్తున్నారు, ఎవరున్నారు, ఏంది కను
ఆ.
షాప్లోకి వస్తానే పరిచయం. అలా ఫోటోలు తీసుకొని ఇంకా నేను చెప్పినట్టు నువ్వు చేయాలి, నేను చెప్పినట్టు మాట్లాడాలి, నేను చెప్పినలాగే నువ్వు ప్రవర్తించాలి, నువ్వు నవ్వుతూనే ఉండాలి.
ఆ. అంటే షాప్కి వచ్చే వాళ్ళంటే ఎలా
సరుకులు.
సరుకులు
ఆ, సరుకులకు వస్తాడంటే పరిచయం ఎక్కువ ఎందుకు పెరిగిందని?
ఇలా దొంగతనం గురించి చేపిచ్చేది తనే, చేపిచ్చేది తనే, ఓదార్చినట్టు మాట్లాడేది తనే, చేపిచ్చేది తనే, ఓదారు చాలా మంత్కి ఒకసారి మంత్కి ఒకసారి మాకే అర్థం కాకుండా మాకే పిచ్చెక్కేలా ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాని విధంగా అట్లా చేపిచ్చేది, ఓదార్చినట్టు చేసేది, అట్లా ట్రాప్ చేశాడు
ఆ. ఓకే, దొంగతనం అతనే చేసి. ఆ. ఆ.
నేను వేస్తాలే,
సార్. ఆ తర్వాత ఇలాంటి భయంకరమైన అన్ని చాలా చేశాడు.
నేను వేస్తాలే లింక్ తీసి.
నువ్వు ఇలా చెయ్యి, అలా చెయ్యి, నువ్వు ఇలా ఉండాలి, అలా ఉండాలి, నువ్వు నవ్వుతూ మాట్లాడాలి, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నాకు తెలియాలి.
కంప్లైంట్ ఇచ్చారమ్మా?
కంప్లైంట్ ఇచ్చాం సార్.
కంప్లైంట్ ఏమన్నారు?
ఎస్పీ గారు తీసుకుంటున్నాం అంటున్నారు సార్.
ఆ!
షాప్లోకి వస్తానే పరిచయం, అలా ఫోటోలు తీసుకొని ఇంకా నేను చెప్పినట్టు నువ్వు చేయాలి, నేను చెప్పినట్టు మాట్లాడాలి, నేను చెప్పినలాగే నువ్వు ప్రవర్తించాలి, నువ్వు నవ్వుతూనే ఉండాలి.
ఆ! అంటే షాప్‌కొచ్చేవాళ్ళంటే ఎలా ఆ!
సరుకులకి
సరుకులు
సరుకులకొస్తాడంటే పరిచయం ఎక్కువ ఎందుకు పెరిగిందని?
ఇలా దొంగతనం గురించి చేపిచ్చేది తనే, చేపిచ్చేది తనే, ఓదార్చినట్టు మాట్లాడేది తనే, చేపిచ్చేది తనే.
ఆ! ఓకే. దొంగతనం అతనే చేసి ఆ! ఆ!
ఓదారు చాలా మంత్కి ఒకసారి మంత్కి ఒకసారి మాకే అర్థం కాకుండా మాకే పిచ్చెక్కేలా ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాని విధంగా అట్లా చేపిచ్చేది, ఓదార్చినట్టు చేసేది, అట్లా ట్రాప్ చేశాడు సార్.
నేనేస్తాలే
ఆ తర్వాత ఇలాంటి భయంకరమైన అన్ని చాలా చేశాడు. నువ్వు ఇలా చెయ్యి, అలా చెయ్యి, నువ్వు ఇలా ఉండాలి, అలా ఉండాలి, నువ్వు నవ్వుతూ మాట్లాడాలి, నువ్వు ఎక్కడికి
నేనేస్తాలే లింక్ తీసి.
కంప్లైంట్ ఇచ్చారమ్మా?
వెళ్ళినా నాకు తెలియాలి. కంప్లైంట్ ఇచ్చాం సార్.
కంప్లైంట్ ఏమన్నారు ఎస్పీ గారు?
ఎస్పీ గారు తీసుకుంటున్నాం అంటున్నారు.
యజమానుల స్వార్థం ఇవన్నీ కలిపి ఇసుకని బ్లాక్ మార్కెటింగ్ చేస్తున్నారు. ఆ సమస్యని అరికట్టడం కోసం కలెక్టర్ గారిని అప్రోచ్ అవటం కోసం వచ్చాం. సమస్యలు చెప్పాము, చర్యలు తీసుకుంటామన్నారు. చూడాలి.
ఎలా ఉంది సార్? ఎట్లా ఉంది మీ సమస్య ప్రధానంగా?
సమస్య అంటే కోరి వాళ్ళు వాళ్ళ సొంత బళ్ళతో బిల్లులు లేకుండా ఓవర్లోడ్లు తీసుకొచ్చి ఇక్కడ పోసేస్తున్నారు. అక్కడ కాకపోతే ఏంటంటే లోకల్గా లారీ ఓనర్లను విడదీసేసి లోకల్గా లారీ ఓనర్లకి కొద్దిగా తక్కువగా లోడ్ చేస్తామని చెప్పటం, దాని మూలాన వాళ్ళు వేరయ్యి ఈ సమస్య అంటే లా అండ్ ఆర్డర్ సమస్యగా మారే అవకాశం ఉంది. ఇప్పుడు వారం నాడు వెళ్ళిన లారీలు లోడ్ అవ్వలేదు.
పెట్టు, పక్కన పెట్టు.
కొన్ని కొన్ని కోరీల్లో మూడు రోజులు పడుతుంది, కొన్నిట్లో వారం పడుతుంది. గుండె మీద మొన్న గత సోమవారం వెళ్ళిన బళ్ళు ఇప్పటి వరకు లోడ్ అవ్వలేదు. వాళ్ళ బళ్ళు మాత్రం రోజు రెండు ట్రిప్పులు మూడు ట్రిప్పులు వేస్తున్నాయి. అవి వితౌట్ బిల్లు. పగలపూట ఏమో డంపింగ్ చేస్తున్నారు, రాత్రిపూట లోడ్ చేసుకుంటున్నారు. కోరీల్లో రాత్రిపూట లోడ్ చేయకూడదు. ఇలాంటి సమస్యలు దృష్టికి తీసుకెళ్ళాం కలెక్టర్ గారి దృష్టికి. దాని మీద దాని మీద నిర్ణయాలు.
నాంచంపేట గ్రామంలో రెడ్డి కులస్తుడు అతను మా బాబాయ్ అయినటువంటి మన్యం శ్రీనివాసులు గారు జడ్పీటీసీగా ఎన్నికయ్యాడని, ఒక మాల కులస్తుడు ఎదగుతున్నాడని కావాలని రెండు బ్యాచ్లుగా విడగొట్టి వాళ్ళకి వాళ్ళకు గొడవలు పెట్టి వాళ్ళని మర్డర్ చేయించేసి కావాలని మన్ని.
పైన ఒక మర్డర్ కేసు అన్యాయంగా ఇరికిచ్చుండారు. దానికి న్యాయం కోసం మేము ఇంత దూరం వచ్చాము. ఎస్పీని కలిసాము, ఎస్పీ దగ్గర చెప్పాము, ప్రతి దగ్గరికి పోయిన మా న్యాయాని కోసం మేము పోరాడుతున్నాము. మీ దగ్గరను మేము న్యాయం కోసం పోరాడుతున్నాము.
ఎప్పుడు జరిగిందమ్మా మర్డరు?
పోయిన నెల ఇరవై ఒకటి సార్.
అంటే మీ వారిని ఇరికించడానికి కారణం ఏంది?
ఎలా జరిగింది?
మా వారిని ఇరికించిన కారణం ఆయన జెడ్పీటీసీగా ఉన్నాడు సార్. ఆ రోజు ఎమ్మెల్యే కూడానే పల్లి కార్యక్రమం కోసం తిరిగినారు సార్. తిరిగినారు. ఆ పొద్దు గొడవలు మాకు తెలవదు. ఉదయాన్నే ఆ పొద్దు రెండు గంటలకి మర్డర్ జరిగింది, మాకు తెలవదు. ఆయన ఏడున్నరకి లేచి ఆడ ఫోన్ కాల్ వస్తే ఫోన్ కాల్లో ఎవరో చెప్పారు మరొక మర్డర్ జరిగిందంటే నన్ను అడిగాడు, నాకు తెలవదు. పక్కనే అబ్బాయిని అడిగి ఏంటంటే ఇది మరొక అబ్బాయి చచ్చాడు అని లోపల నేను ఆ పొద్దు ఇంటికాడనే ఉన్నాం, ఆయన ఇంటికాడనే ఉన్నాడు. ఆ పొద్దు నైటు
ఇది రాజకీయ గొడవ.
రాజకీయంగా కావాలని ఇరికించాలని చూస్తా ఉన్నారు.
మేము ఎస్.
ఇప్పుడు ఆ అబ్బాయి చచ్చి.